Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఒక ఐదు కొత్త పదాలు తీసుకొని వాటి యొక్క మీనింగ్స్ మరియు డెరివేటివ్స్ తెలుసుకొని ఆ ఐదు పదాలను ఉపయోగించి ఒక చిన్న స్టోరీ తయారు చేద్దాం. అంటే ఆ ఐదు పదాలను ఉపయోగించి చిన్న స్టోరీని తయారు చేస్తే మనం కొత్త పదాలను ఎలా నేర్చుకోవాలి, అలాగే కొత్త పదాలు ఎలా ఉపయోగించాలో మనం తెలుసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు ఇందులో ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, ఎప్పటికప్పుడు నేను తప్పకుండా రెస్పాండ్ అవుతూ ఉంటాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఆ పదాలు ఏంటో చూద్దాం. ఐదు పదాలు. ఒకటి హోప్. అంటే మీరు వినే ఉంటారు హోప్ అంటే. హోప్ అంటే సాధారణంగా ఆశ అంటుంటాం. దాని యొక్క డెరివేటివ్స్ అంటే ఆ పదాల నుంచి ఉత్పన్నమైన వాటిని డెరివేటివ్స్ అంటారు. హోప్ఫుల్, అలాగే హోప్లెస్. హోప్ఫుల్ అంటే ఆశాజనకంగా, హోప్లెస్ అంటే నిస్సహాయంగా లేదా నిరాశాజనకంగా అని కూడా అనవచ్చు. ఇది ఒక పదం. అలాగే రెండవ పదం ఏంటంటే క్రియేట్ అంటే సృష్టించు. ఈ పదాలను ఉపయోగించి ఒక చిన్న స్టోరీ తయారు చేసుకుంటూ వొకాబులరీని బిల్డ్ చేసుకుందాం, అంటే నిర్మించుకుందాం. క్రియేటర్ అనేది డెరివేటివ్ అంటే సృష్టికర్త. క్రియేషన్, క్రియేషన్ అంటే సృష్టి. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. క్రియేట్, క్రియేటర్, క్రియేషన్ అనేవి డెరివేటివ్స్, అంటే ఈ పదం నుంచి ఉత్పన్నమైన వాటిని డెరివేటివ్స్ అంటారు. అలాగే ఎక్స్ప్లోర్, ఎక్స్ప్లోర్ అంటే అన్వేషించు. చూడండి, హోప్ అనేది నౌన్గా యాక్ట్ చేస్తుంది, అలాగే వెర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది. ఇక్కడ క్రియేట్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది, ఎక్స్ప్లోర్ అనేది కూడా వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. వీటి యొక్క డెరివేటివ్స్ ఏంటంటే ఎక్స్ప్లోరర్, ఎక్స్ప్లోరేషన్. ఎక్స్ప్లోరర్ అంటే అన్వేషకుడు లేదా అన్వేషకురాలు, ఎక్స్ప్లోరేషన్ అంటే అన్వేషణ. అలాగే ఇంకొక పదం డ్రీమ్ అంటే కల. అలాగే వీటి యొక్క డెరివేటివ్స్ ఏంటంటే డ్రీమర్. డ్రీమర్ అంటే కలలు కనేవారు. A person who dreams is called as dreamer. ఇక్కడ డ్రీమ్ అనేది నౌన్గా యాక్ట్ చేస్తుంది, అలాగే వెర్బ్గా కూడా యాక్ట్ చేస్తుంది. డ్రీమర్, డ్రీమింగ్. డ్రీమింగ్ అంటే కలలు కనడం. అలాగే fifth one and last one inspire. Inspire అంటే ప్రేరేపించు అంటే స్ఫూర్తి అని కూడా అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇన్స్పైర్ ప్రేరేపించు. దీని యొక్క డెరివేటివ్స్ ఏంటంటే ఇన్స్పిరేషన్, అలాగే ఇన్స్పైర్డ్. ఇన్స్పిరేషన్ అంటే స్ఫూర్తి లేదా ప్రేరణ, ఇన్స్పైర్డ్ అంటే ప్రేరణ కలిగినటువంటి, ఇది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. వీటిని డెరివేటివ్స్ అంటారు. బ్రాకెట్లో రాసిన వాటిని, అసలైనటువంటి పదం నుంచి ఉత్పన్నమైన వాటిని డెరివేటివ్స్ అంటారు, గుర్తుపెట్టుకోవాలి. ఈ ఐదు పదాలను ఉపయోగిస్తూ ఒక చిన్న కథను తయారు చేద్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుండండి. మనకు ఇంగ్లీష్ ఎలా నేర్చుకోవాలో తెలుస్తుంది, అలాగే ఈ పదాలు కూడా మనకు అర్థమవుతూ ఉంటాయి. చూడండి, ముందుగా యాజ్ ఏ హోప్ఫుల్ డ్రీమర్. చూడండి, యాజ్ అంటే వలే, ఏ హోప్ఫుల్ డ్రీమర్ అంటే ఆశాజనకంగా కలలు కనే వ్యక్తిగా. యాజ్ ఏ హోప్ఫుల్ డ్రీమర్ అంటే ఆశాజనకంగా కలలు కనే వ్యక్తిగా. Ramesh felt inspired to create something new. Ramesh అనేది సబ్జెక్ట్, ఫెల్ట్ ఇన్స్పైర్డ్. చూడండి, చాలా చాలా జాగ్రత్తగా, ఫెల్ట్ అనేది వెర్బ్ వి టూ కాబట్టి ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. ఫెల్ట్ ఇన్స్పైర్డ్ అంటే అతను ప్రేరణ పొందాడు. మనం సాధారణంగా I feel inspired అంటుంటాం సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో. I feel inspired by Mahendra Singh Dhoni's words అంటే అతని పదాలు వింటూ మనం ఇన్స్పైర్డ్ అయ్యాం అంటుంటాం. I felt ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి రమేష్ ఫెల్ట్ ఇన్స్పైర్డ్, ప్రేరణ పొందారు. టు క్రియేట్ సంథింగ్ న్యూ అంటే కొత్తదనాన్ని సృష్టించడానికి, అంటే కొంత కొత్తదనాన్ని సృష్టించడానికి రమేష్ ప్రేరణ పొందాడు. క్రియేట్ అంటే సృష్టించడం, టు క్రియేట్ అంటే సృష్టించడానికి, సంథింగ్ న్యూ కొత్తదనాన్ని సృష్టించడానికి Ramesh felt new, Ramesh felt inspired, అతను స్ఫూర్తి పొందాడు. అలాగే he became an explorer of his own imagination. He became అంటే అతను అయ్యారు. ఏమయ్యారో చూద్దాం. బికమ్ అంటే అవడం, become V one, became V two, become V three. ఈ పదాలు తెలుసుకుంటూ ఉండాలి. V one, V two, V త్రీలు తెలుసుకుంటూ ఉండాలి. He became అతను అయ్యారు, అన్ ఎక్స్ప్లోరర్ అంటే ఒక అన్వేషకుడు అయ్యారు. ఎవరు? Ramesh. Of his own imagination అంటే అతను తన సొంత ఊహ యొక్క అన్వేషకుడయ్యాడు. హిస్ అంటే అతని యొక్క, ఓన్ స్వంత, ఇమాజినేషన్ ఊహ అంటే అతను తన సొంత ఊహ యొక్క అన్వేషకుడయ్యాడు. చూడండి, మీకు ఏమైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ రూపంలో అడుగుతూ ఉండండి. మనం ఇక్కడ ఉన్నటువంటి ఐదు పదాలను ఉపయోగించి ఒక చిన్న స్టోరీని రాసుకుంటున్నాం. ఇక్కడ మనం ఐదు పదాలు, కొత్త పదాలు నేర్చుకోవచ్చు. అలాగే ఇంగ్లీష్ ఎలా కనెక్ట్ చేసుకుంటూ రాయాలో కూడా తెలుస్తుంది. Comma leading to a creation that would change his life.
చూడండి, ఇంతకుముందు ఏం చెప్పుకున్నామంటే అతను తన సొంత ఊహ యొక్క అన్వేషకుడిగా మారాడు లేదా అయ్యాడు. చూడండి, ఇమాజినేషన్ పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was leading to a creation that would change his life అంటే అతని జీవితాన్ని మార్చే ఒక సృష్టికి దారితీసింది. Which was leading to a creation, leading అంటే దారి తీయడం, టు ఏ క్రియేషన్ ఒక సృష్టికి దారి తీసింది. That would change his life అతని జీవితాన్ని మార్చే ఒక సృష్టికి దారితీసింది. ఏం సృష్టికి దారితీసింది? అతను తన సొంత ఊహ యొక్క అన్వేషకుడిగా మారాడు. అతని జీవితాన్ని మార్చే ఒక సృష్టికి దారితీసింది. మీరు ఎలాంటి సంఘటనలా తీసుకోండి, మీ జీవితంలో జరిగే సంఘటనలు కూడా తీసుకోండి, వాటిని ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నించండి. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. ఆశాజనకంగా కలలు కనేవారిగా రమేష్ కొత్తదనాన్ని సృష్టించడానికి ప్రేరణ పొందాడు. అతను తన సొంత ఊహ యొక్క అన్వేషకుడిగా మారాడు. అతని జీవితాన్ని మార్చే ఒక సృష్టికి దారితీసింది. With determination he turned his dreams into reality, becoming a renowned creator. With determination అంటే దృఢ సంకల్పంతో, డిటర్మినేషన్ అంటే దృఢ సంకల్పం అని చెప్పుకోవాలి. He turned his dreams into reality అంటే హీ అంటే అతను, టర్న్డ్ టర్న్డ్ అంటే మార్చుకున్నాడు, his dreams into reality అతను తన కలలను రియాలిటీగా మార్చుకున్నాడు, నిజ జీవితంలో మార్చుకున్నాడు. Becoming a renowned creator, becoming అంటే అవుతూ, ఎ రినౌండ్ క్రియేటర్ అంటే ఒక ప్రఖ్యాత సృష్టికర్తగా మారుతూ అతను తన కలలను రియాలిటీగా మార్చుకున్నాడు దృఢ సంకల్పంతో. ఎవరు? రమేష్. అలాగే his journey from hopeless to hopeful inspired others to chase their dreams. చూడండి, his journey అంటే అతని యొక్క ప్రయాణం, ఫ్రమ్ హోప్లెస్ నిస్సహాయత నుండి, నిరాశజనకం నుండి, టు హోప్ఫుల్ ఆశాజనకంగా, ఇన్స్పైర్డ్ అదర్స్ ఇతరులను ప్రేరేపించింది, టు చేజ్ their dreams వారి కలలను వెంబడించేలా ప్రేరేపించింది. అతని యొక్క ప్రయాణం నిస్సహాయత నుండి ఆశాజనకంగా అతని ప్రయాణం ఇతరులు వారి కలల నుండి వెంబడించేలా ప్రేరేపించింది. చూడండి, ఇది ఒక చిన్న కథ. ఇందులో హోప్ అనే పదం కవర్ అయింది, అలాగే క్రియేట్ అనే పదం కవర్ అయింది, ఎక్స్ప్లోర్, డ్రీమ్, ఇన్స్పైర్ ఈ ఐదు పదాలను కలుపుకుంటూ ఒక చిన్న కథ రాయడం జరిగింది. చూడండి, ఇక్కడ హోప్ఫుల్ ఇందులో మనం చూసుకున్నాం డెరివేటివ్లో హోప్ఫుల్, అలాగే డ్రీమర్ ఇక్కడ కూడా మనం కవర్ అయింది డ్రీమర్. రమేష్ ఫెల్ట్ ఇన్స్పైర్డ్. చూడండి, ఇన్స్పైర్డ్ అనేది ఇక్కడ డెరివేటివ్స్లో భాగం.
అలాగే క్రియేట్, ఇక్కడ వెర్బ్ కవర్ అయింది. అలాగే he became an explorer, చూడండి ఇక్కడ డెరివేటివ్ కవర్ అయింది. క్రియేషన్ చూడండి, లీడింగ్ టు ఏ క్రియేషన్, ఇందులో ఉన్నటువంటి వర్డ్ కవర్ అయింది. క్రియేటర్ చూడండి, ఇక్కడ క్రియేటర్ అనే డెరివేటివ్ కూడా కవర్ అయింది. హోప్లెస్ ఇక్కడ ఉంది, హోప్లెస్ ఉంది. హోప్లెస్ నుంచి హోప్ఫుల్ ఆల్రెడీ మనం టిక్ చేసుకున్నాం. ఇన్స్పైర్డ్ ఇక్కడ కవర్ అయింది. అలాగే ఇందులో ఉన్నటువంటి డెరివేటివ్స్, అలాగే ఇందులో ఉన్నటువంటి మెయిన్ వొకాబులరీ ఇందులో కవర్ అయింది. కాబట్టి ఇలా మీరు చాలా తక్కువ పదాలను తీసుకొని మీ లైఫ్లో జరిగిన సంఘటనలను ఈ పదాలు వచ్చేలా మీరు క్రియేట్ చేసుకుంటూ పారాగ్రాఫ్లు రాస్తే మీరు చాలా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఎలాంటి సందేహం ఉన్నా కూడా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.